కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గుడికల్ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నిర్మించాలని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి గ్రామస్తులు వినతిపత్రం అందజేశారు. మినీ గోకులం పక్కన సర్వే నంబర్ 57లో ప్రభుత్వానికి చెందిన 0.98 సెంట్ల భూమిలో భవనం నిర్మించాలని కోరారు. అలాగే మాలవీధిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలంటూ బహుజన ప్రజలు విజ్ఞప్తి చేశారు. అంబేద్కర్ భవనం గ్రామ ప్రజల ఆకాంక్ష అని తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి దళితులకు సమావేశం ముఖ్య అంశం ఏమంటే, 2014లో జయనాగేశ్వరరెడ్డి మొదటగా ఎమ్మెల్యే అయినప్పుడు అంబేద్కర్ భవనానికి విజుల మార్కెట్ దగ్గర ఆ రోజుల్లోన ఏరే అగ్రకులాల వాళ్ళు దాన్ని అడిగితే ఆ రోజు వాళ్ళు అడిగారని చెప్పేసి దళితులంతా పోయి కాసి ఆ రోజు బివి మోహన్ రెడ్డి కుమారుని జయనాగేశ్వరరెడ్డిని మేము అడగడం జరిగింది. అడిగిన మేరకి ఆయన ఆ రోజుల్లోన దళితుల మీద ప్రేమ చూపించి ఆ రోజుల్లోనే ఆ స్థలాన్ని మాకు కేటాయించి భూమి పూజ కూడా చేసి దానికి నిధులు కేటాయించే విధానం పైన అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి కాసి 2019లో ఓడిపోవడం జరిగింది. 5 ఏళ్ళు అధికారం లేకుండా అయిపోయినాము. వైసీపీ పార్టీ వచ్చింది 5 ఏళ్ళలోన. గతంలోన రూలింగ్ మన లేనప్పుడు మనం ఏం చేయలేకపోయినాము. అప్పుడు మన దళిత బిడ్డలు 5 సంవత్సరాలు ఇప్పుడు ధర్నాలు చేసేవాళ్ళు ఆ రోజుల్లోన ఏ ఒక్కరూ ఎక్కడ దాని గురించి నోరు వెత్తి మాట్లాడలేదు. కేశిరెడ్డికి ఎంతసేపున్నా ఆయనకి వంగి సలాం కొట్టే విధానం పైన ఉన్నారు. కానీ ఈరోజు అదే మీరు ధర్నాలు చేసేవాళ్ళు ఇదే జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజుల్లో ఇచ్చింది మనకెవరు? బి మోహన్ రెడ్డి కుమారుడు జయనాగేశ్వరరెడ్డి. అది కాకుండా వెనక్కి మాట్లాడితే ఎమ్మిగనూరు టౌన్ ఎస్సీ మోహన్ రెడ్డి ఆనాటి కాలంలో మంత్రి.
వర్ధిల్లాలి మాదిగలకి ఐక్యత.